Hello, welcome to square talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు ఆన్లైన్లో జయసింహ గారు ఉన్నారు. వారితో కువైట్లో కువైట్ ఫాదర్ వచ్చి తన కూతుర్ని మొలెస్ట్ చేసిన ఆయనని మర్డర్ చేశారనే వార్తపై చర్చిద్దాం. Hello sir.
Hello.
అయితే వార్తల్లో అయితే కువైట్ నుంచి వచ్చి తన కూతుర్ని ఎవరైతే ఆహ్, పై అప అసభ్యంగా ప్రవర్తించారో తనని ఎవరికి తెలియకుండా చ- చంపేసి తిరిగి వెళ్ళిపోయారు. అతనే మళ్ళీ పోలీసులకి వీడియో పోస్ట్ చేసి సరెండర్ అవుతానని విన్నాం. అయితే చిన్నపిల్ల మీద ఇలా హ్మ్, ఎవరైతే అసభ్యకరమైన ప్రవర్తన చేశారో వారైతే ఆహ్, ఆ అమ్మాయి పిన్ని వాళ్ళ మామయ్య, అంటే పాపకి తాత వరుస అవుతారు. ఇలాంటి వరుసల్లో కూడా ఇలాంటి అసభ్యకమైన ప్రవర్తన అనేది చూడడం చాలా అరుదు. చుట్టాలలో ఆహ్, వరుస కాని వారి మీద ఇలాంటి ప్రవర్తన చూడడం అనేది అన్‌న్యాచురల్‌గా చెప్పొచ్చు. ప పాప అనే పాప అనేది తల్లిదండ్రులకు దూరంగా వాళ్ళ పిన్ని ఇంట్లో ఉంటుంది.
చెప్పండి.
ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆహ్, పని కోసమని కువైట్‌లోకి వెళ్లారు.
అవును.
పాప వచ్చేసి ఆహ్, అరిచి ఉ- అరిచి అరిస్తే వాళ్ళ పిన్ని వచ్చేసి ఆ విషయాన్ని దాచే ప్రయత్నం చేసి పి పి పాపని ఎవరికీ చెప్పొద్దని, మరియు తల్లిదండ్రులకు ఫోను చేసి పాప వల్ల గొడవలవుతున్నాయని, తనని వచ్చి తీసుకోమని కంప్లెయింట్ ఫైల్ చేస్తే పాప నాన్న పాప వాళ్ళ నాన్న వీడియో ప్రకారం అయితే కంప్లెయింట్ ఫైల్ చేస్తే అత్ ఆహ్, ఆ తండ్రిని ఎవరైతే చే అసభ్యంగా ప్రవర్తించాలో అతన్ని అతనిని మందలించి కేవలం మాత్రమే వదిలేశారని ఆహ్, విషయం అయితే తెలుస్తుంది మనకి. పాప అయితే పన్నెండేళ్ళు, దాని ప్రకారం ఆ ప్- ఆ పాప మైనర్. ఆహ్, దాని ప్రకారంగా పోక్సో చట్టం కింద అతనిని అయితే అరెస్ట్ చేయాలి.
అవును.
కానీ మందలించి వదిలేయడం అనేది అరుదుగా చూస్తూ ఉంటాం. పోలీసులు ఇలా ఎందుకు చేశారంటారు?
అవును. అంటే ఇటువంటి కేసుల్లో మనం ఒకటి గమనించాలి. అంటే పోక్సో చట్టం ఉంది, దాని కింద కేసు పెట్టాలి కరెక్టే, కానీ పోలీసులు అట్లా ఎందుకు ప్రవర్తిస్తుంటారంటే, ఇప్పుడు ఇది ఇంట్లో జరిగిన విషయం. ఇది పాపకి పిన్ని పిన్ని అంటే పాప వాళ్ళ పిన్ని, ఆ పిన్ని వాళ్ళ మామ నేరం చేశాడు యాక్చువల్గా. అంటే తను మొలెస్టేషన్ కి పాల్పడ్డాడు, తన అత్యాచార ప్రయత్నం చేశాడని మనకు తండ్రి, పాప తండ్రి చేసిన, విక్టిమ్ వాళ్ళ ఫాదర్ చేసిన వీడియో ద్వారా తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ తప్పు చేసింది తాత, బాధితురాలేమో మనవరాలు, మధ్యలో ఉన్నదేమో పిన్ని బాబాయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే నేరం జరిగిన టైంలో తల్లి గాని తండ్రి గాని ఇండియాలో లేరు.
అవును.
ఇవన్నీ నేపథ్యంలో పోలీసులు చాలా సార్లు ఏం చేస్తారంటే దీన్ని కోర్టు దాకా తీసుకెళ్లకుండా వాళ్ళ మధ్యలోనే ఇంట్లోనే సాల్వ్ చేసుకోండి అన్నట్టుగా వాళ్ళు మందలించి వదిలేయడము లేదంటే అటువంటివి చేస్తుంటారు. ఇటువైపు నుంచి మన వైపు నుంచి చూసినప్పుడు అది చాలా తీవ్రమైన నిర్లక్ష్యంగా కనిపిస్తుంది. కానీ ప్రాక్టికల్ గా పోలీసుల స్థాయిలోకి మనం వెళ్ళి ఆలోచించినప్పుడు ప్రతి కేసు నమోదు చేసి తీసుకెళ్తే కుటుంబాలన్నీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే జరిగిన నేరం చిన్నదని కాదు నేను చెప్పట్లేదు, కానీ దీని మీద ఎప్పుడైతే కేసు నమోదు అవుతుందో ఆ ఫ్యామిలీ పరువు మొత్తము రోడ్డు మీదకి వస్తుంది, బయటకు వచ్చేస్తుంది. పరువు రోడ్డు మీదకి వచ్చే అంటే పరువు పోతుంది అనే సమస్య భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే నేరస్తుడికి శిక్ష పడాలి అన్నదానికంటే పరువు పోతుంది అనే బాధతో మన వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల కూడా చాలా కేసెస్ పర్టికులర్ గా లైంగిక పరమైన కేసులు కోర్టు దాకా వెళ్ళవు. కానీ నిజంగా మాట్లాడుకుంటే కోర్టు దాకా వెళ్ళాలి తప్పకుండా. అది మైనర్ అయితే ఇంకా తప్పకుండా వెళ్ళాలి, పోక్సో చట్టం కింద కేసు నమోదు అవ్వాలి. అదే మేజర్ అయినప్పటికీ సరే, ఎయిటీన్ ప్లస్ అమ్మాయో ట్వంటీ ప్లస్ అమ్మాయి అయినా కూడా ఆమె మీద లైంగిక దాడి జరిగితే ఒకవేళ పోలీసుల బాధ్యత ఏంటి అంటే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ఛార్జ్ షీట్ చేసి తీసుకెళ్లి కోర్టులో కేసు కోర్టు దాకా కేసును తీసుకెళ్లి ఆరోపణ ఎవరి మీద అవుతుందో అతన్ని బోన్లో నిలబెట్టాల్సిన బాధ్యత పోలీసులదే. కానీ ప్రాక్టికల్ గా మాట్లాడుకున్నప్పుడు పోలీసులు అట్లా ఎందుకు ప్రవర్తిస్తారు అనే దానికి నా అభిప్రాయం ఏంటంటే, రెండు కుటుంబాల పరువు రోడ్డు మీద పడి, అలాగే ఆ పాప ఎవరైతుందో తనకు కూడా చుట్టుపక్కల వాళ్ళందరి ముందు అది ఇంకా పెద్ద న్యూసెన్స్ గా మారి అందరూ చర్చించుకోవడం మొదలు పెడితే అది ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. కాబట్టి పోలీసులు చాలా వరకు కేసు నమోదు చేయకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక కారణం. రెండో కారణం ఏంటంటే పోలీసులు ఆ అంటే ఇతరత్ర వేరే దానికి ఏమైనా ఆశపడి నేరస్తుడి తరఫున ప్రవర్తించారా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే కొన్నిసార్లు పోలీసులు కేసు నమోదు చేయకపోవడానికి ఆ అనేక కారణాలు ఉంటాయి, తెర వెనుక కారణాలు ఉంటాయి. వాళ్ళని ఎవరైనా ప్రభావితం చేసి డబ్బులు ఇవ్వడము అటువంటివి ఏమైనా చేస్తే కూడా పోలీసులు కేసు నమోదు చేయకుండా బాధితురాలికి అన్యాయం జరిగే విధంగా ప్రవర్తిస్తుండడం మనం చాలాసార్లు చూస్తుంటాం. కాబట్టి ఇక్కడ పోలీసులు ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, కేవలం మందలించి వదిలేశారు అనే విషయము బాగా ఆలోచించాల్సిన విషయమే. అయితే వాళ్ళు కేసు నమోదు చేయకపోవడం వల్ల జరిగింది మాత్రం ఇప్పుడు చాలా పెద్ద ఆ సంక్షోభంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే లైంగికంగా వేధించాడని చెప్తున్నారో పిల్లవాళ్ళ అమ్మాయి వాళ్ళ తాత ఎవరైతే ఉన్నారో ఆ తాత మీద కేసు నమోదయ్యి అతను జైలుకి వెళ్ళి ఉంటే కనీసం ప్రాణాలతో ఉండేవాడు. ఇప్పుడు ఏమైంది, తన మీద పోలీసులు కేసు నమోదు చేయలేదు. కేసు నమోదు చేయకపోవడంతో తల్లి బాలిక వాళ్ళ మైనర్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ తండ్రికి ఆ ఇంకా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలోంచి ఆ ఒక రకమైన కోపము కసి లాంటివి వచ్చేసి, రెండోది చట్టం చేయలేని పని తను చేయాలనుకొని అతను మర్డర్ చేయడానికి పూనుకున్నాడు. ఇప్పుడు ఆ వీడియోని అతను పెట్టిన వీడియోని నమ్మినట్టయితే ప్రతి కేసులో రెండో వర్షన్ ఉంటుంది. మనం ఇప్పటి వరకు నేరం చేశాడంటున్న పిల్ల వాళ్ళ తాత వర్షన్ మనకు తెలియదు, అతను చనిపోయాడు. ఆ తాత తరఫున ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎవరు, పిల్ల ఆ బాధితురాలి వాళ్ళ బాబాయి, పిన్ని, వాళ్ళిద్దరు వర్షన్ మనం ఇంకా వినలేదు.
హ్మ్.
వాళ్ళది కూడా వింటే వాళ్ళు ఏం చెప్తారో మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ముందే ఒక నిర్ణయానికి రాకూడదు. కానీ పోలీసుల తరఫున ఒక తప్పిదం అయితే జరిగింది. వాళ్ళు కేసు నమోదు చేసుంటే ఇప్పుడు ఎవరైతే నేరం చేశాడని అంటున్నామో ఆ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో అతను, అంటే నిందితుడు, ఆరోపణ ఎదుర్కొంటున్న నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రాణాలతో బతుకుండేవాడు. ఇప్పుడు ఏమైంది, కే పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఆ బాధితురాలు తండ్రి నేరస్తుడిని ఆర్ నేరస్తు నేరము ఆరోపణ ఎదుర్కొంటున్న నిందితుడిని చంపేయడం జరిగింది. ఇది ఆయనే వీడియోలో ఒప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఒక లైంగిక వేధింపుని నిర్లక్ష్యం చేయడం వల్ల పోలీసులు ఇంకొక ప్రాణం పోయి మరో నేరం కూడా జరగడానికి కారణమైంది. కాబట్టి పోలీసులు ఈ పోక్సో చట్టము ఇట్లాంటి సీరియస్ అలిగేషన్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో ఇప్పటికైనా సరే కాస్త ఆ అంటే నిర్లక్ష్యంగా ఆ ఉదాసీనంగా వ్యవహరించకపోతే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
అయితే సార్ మీరు ఇందాక చెప్పారు కదా! చట్టాన్ని ఆహ్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఆ అమ్మాయికి న్యూసెన్స్ క్రియేట్ అవుతది. లేకపోతే కుటుంబాల మధ్య కలహాలు క్రియేట్ అవుతాయని.
అవును.
ఒకవేళ క్రియేట్ చే ఒకవేళ ఆ కంప్లెయింట్ అనేది పోలీసులనేది తీసుకోకుండా ఉంటే ఈ రీజన్ మీద, తర్వాత అతను వేరే అమ్మాయిలు కానీ ఈ అమ్మాయిని హ్మ్, ఫర్దర్‌గా క మళ్ళీ కొంతకాలం తర్వాత ఈ విషయం చల్లబడిన తర్వాత మళ్ళీ ఆహ్, తనని హింసించే అవకాశాలు గూడా ఉంటాయి గదా!
అవునమ్మా, కరెక్ట్. ఎందు ఇటు అటువంటి జరిగే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. సో అట్ అట్లా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి పోలీసులు చ- చర్య తీసుకోలేదు కాబట్టి నిందితుడు లేదా నేరస్తుడు ఎవరైతే ఉంటారో వాడికి ఇంకా ఆ ఏమంటారు నమ్మకం పెరిగిపోయి అతి విశ్వాసం వచ్చేసి మనకేం కాదులే అనుకొని ఆ పదే పదే చేసే అవకాశాలు ఉంటాయి. మనం న్యూస్ లో రోజు చూస్తుంటాం కూడా. అంటే ఆ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కొన్నిసార్లు మ- అక్కడ అని కాదు, జ- దేశం మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ట్రెండ్ ఉంటుంది. కానీ కొన్ని చోట్ల ఆ విద్య ఆ, తక్కువగా ఉండడము, పేదరికం ఎక్కువ ఉండడము, సామాజిక పరిస్థితులు, ఆ కులపరమైన ఆ, దోపిడీ ఎక్కువ ఉండడము, అంటే అగ్రకులాల వాళ్ళు తక్కువ కులాల వాళ్ళని హింసించడము, అణిసివేయడం, ఇటువంటి ఉన్న సామాజిక రుగ్మతలు ఉన్న చోట్ల ఒకసారి ఆ, రేప్ కి పాల్పడి వాళ్ళని పదే పదే బ్లాక్ మెయిల్ చేసి ఆ శారీరకంగా వాడుకోవడము, శారీరకంగా ఇబ్బంది పెట్టడము, హింసించడము, లైంగికంగా దోపిడీకి గురి చేయడం కూడా జరుగుతూ ఉంటది. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయంటే చట్టము తన పని తాను చేయదు అనే నమ్మకం ఎప్పుడైతే వస్తుందో నిందితుడు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఈ కేసులో కూడా అటువంటిదే జరిగేదేమో, కానీ అట్లా జరుగుతుంది అన్న ఆ, అనుమానం కావచ్చు, లేదంటే ఆ, తన కూతురికి జరిగిన ఆ, అన్యాయానికి, తన కూతురు పడ్డ ఇబ్బందికి చట్టం సరిగ్గా స్పందించలేదన్న ఆ అసహనంతో, లేకపోతే ఈ ఇంకా మరో వేరే మార్గం ఏది లేదనుకున్నప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి మర్డర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఆ మీరు అన్నదైతే కరెక్టే. ఏంటంటే మొదటిసారే పోలీసులు కానీ, చట్టం కానీ, కోర్టులు కానీ, ఈవెన్ ప్రభుత్వం కానీ గట్టిగా స్పందిస్తే రెండోసారికి ఈ పరిస్థితి రాదు.
ఇప్పుడు పాప తండ్రి అనేది ఆహ్, తన కూతుర్ని ఆహ్, ఇబ్బంది పెట్టారు, లేకపోతే హింసకు గురి చేశారనే ఆలోచన మీద కోపంతో అబ్- అత- అతన్ని చంపేశారు, లేకపోతే మర్డర్ చేశారు. ఇప్పుడు పాప తండ్రి అనేది ఖచ్చితంగా ఎంతో కొంత శిక్ష అనుభవించాలి. ఎందుకంటే తనే సరెండర్ అయిపోయారు గాని. ఇప్పుడు తను దూరంగా వెళ్ళిపోతున్నారు.
అవును.
జైల్‌లో ఉంటాడు. మరి ఇలాంటి సమయంలో తన పిల్లల్ని ఇ- ఇంకా ఎలా కాపాడుతారు?
అవును.
ఆల్రెడీ ఆ అమ్మాయి ఈ ఈ ఇన్సిడెంట్స్ అనేది బయటికొచ్చింది కదా సార్! ఇప్పుడు అందరికి తెలిసిపోయింది. మరి చుట్టుపక్కల వాళ్ళెవరో ఇప్పుడు తనని హింసించే వాళ్ళు ఎక్కువవుతున్నారు గదా! తన తండ్రి ఇలాంటి ఆహ్, ఉ- ఉద్వే- ఉద్వేషంలో ఇలాంటి స్టెప్ తీసుకోవడం కరెక్ట్ అంటారా?
అవును. అస్సలు కరెక్ట్ కాదు. రెండు విధాలుగా. ఒకటేంటంటే అతను చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని హత్య చేయడం అనేది ఎవరం కూడా సమర్థించడం, అతను చేయకూడదు అది. పోలీసులు సరిగ్గా స్పందించలేదు. లేదంటే ఆహ్, నిజానికి మనం ఈ కేసు బాగా ఆలోచిస్తే వాళ్ళు ఇక్కడ సరైన ఉపాధి దొరకక కువైట్‌కెళ్ళాల్సొచ్చింది.
హ్మ్.
వాళ్ళకి ఒకవేళ ఇక్కడే ఉద్యోగం అది దొరికితే తల్లి, తండ్రితో పాటు అమ్మాయి కూడా ఉండేది. వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం దొరకకపోవడం వల్ల విదేశాలకు వెళ్లాల్సొచ్చింది. కాబట్టి విదేశాలకు వెళ్ళే పరిస్థితి ప్రభుత్వం కల్పించకుండా ఇక్కడ ఆహ్, మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పిస్తే బావుండేది. కానీ ప్రభుత్వం ఉపాధి కల్పించలేదన్న ఆహ్, దీంట్లో డబ్బులు సంపాదించాలనే ఆహ్, తొందరలో, అంటే డబ్బులు ఎవరికైనా అవసరమే, పేదరికం చాలా ఇబ్బందికరమే. పేదరికం ఎంత ఇబ్బందికరమో పిల్లలు కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఆ తల్లిదండ్రులు ఒకటి ఆలోచించాల్సింది. వాళ్ళు ఇక్కడ ఆ అమ్మాయిని పిన్ని దగ్గర వదిలేసి వెళ్లకుండా తల్లి ఇక్కడ ఉండి తండ్రి మాత్రమే కువైట్ వెళ్ళుంటే కొస్- ఇన్ని సమస్యలు వచ్చేవి కాదు.
హ్మ్.
కాబట్టి డబ్బు సంపాదన చేస్తున్న క్రమంలో పిల్లలని నిర్లక్ష్యం చేయకుండా, పిల్లల భవిష్యత్తుని పణంగా పెట్టకుండా, ఆ పేరెంట్స్ ఎప్పుడైనా సరే డబ్బుని, సంతానాన్ని, అంటే ఒకవైపు పిల్లలు, ఒకవైపు సంపాదన, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్ళడం అనేది తల్లిదండ్రుల బాధ్యత కూడా. ప్రభుత్వం ఫెయిల్ అయింది అని మనం అనడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ప్రభుత్వం చాలా విషయాల్లో ఫెయిల్ అవుతుంటది. ప్రభుత్వానికి ఒక్కొక్క వ్యక్తికి ఉండే వ్యక్తిగత సమస్యలు అన్ని చూసే టైం ఉండదు. కువైట్కి, దుబాయ్కి కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం వలస వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు. వాళ్ళ కుటుంబాలు అనేక ఇబ్బందులకు గురవుతుంటాయి. ఇవన్నీ సమస్యలు ప్రభుత్వమే పరిష్కరించాలి. కానీ ప్రభుత్వాన్ని నిందిస్తూ కూర్చుంటే జరగాల్సిన నష్టం జరిగిపోతుంటది. కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఉపాధి చూపించకపోవడం ఒక ఫెయిల్యూర్, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితుడిని మొట్టమొదటి రోజే అరెస్ట్ చేయకపోవడం రెండో ఫెయిల్యూర్, ప్రభుత్వము ఫే కో- పోలీసులు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఈ పిల్ల తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఆవేశానికి లోనైపోయి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం వల్ల ఇప్పుడు ఒక ప్రాణం పోయింది. రెండోది, అతను లైంగికంగా వేధించాడా వేధించలేదా అవన్నీ కోర్టు నిర్ణయించిన తర్వాత శిక్ష పడాలి. కానీ అవేవి జరగక ముందే ఇప్పుడు శిక్ష పడడం వల్ల చనిపోయిన వ్యక్తి దోష నిర్దోష అనేది మనకి ఇంకా తెలియదు. ఒకవేళ దోషి అయినప్పటికీ అతను చేసిన నేరానికి కోర్టు వేయాల్సిన శిక్షని ఇప్పుడు అమ్మాయి తండ్రి, బాధితురాలు తండ్రి వేయడం జరిగింది కాబట్టి అది చట్ట ప్రకారము రాజ్యాంగబద్ధంగా నడిచే ఒక ప్రజాస్వామ్య దేశంలో ఎవరం కూడా సమర్థించడానికి ఉండదు. ఇది తప్పు కాబట్టి అతను ఇప్పుడు జైలుకి వెళ్తాడు. జైల్లోకి వెళ్ళిన తర్వాత అతనికి కొంత శిక్ష పడుతుంది. కొన్నేళ్ల పాటు అతను జైల్లో ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఇతను జైల్లో ఉండడం వల్ల లాభం కంటే కూడా పూర్తి నష్టమే ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు తను లేకపోవడం వల్ల అతడి భార్య, కూతురు ఆ ఈ చుట్టూ సమాజం ఆ వాళ్ళని అదో రకంగా చూస్తూ, అంటే అనుమానంగా చూస్తూ, లేదంటే వీలైన కొంతమంది హేళన చేస్తుంటే పోలీసుల దగ్గర వెళ్తే కూడా న్యాయం దొరకక ఆ చివరి ఆప్షన్ గా మర్డర్ చేశాడు కాబట్టి అతని మర్డర్ ని సమర్థించకపోయినా సరే అతన్ని అతడు ఎందుకు అట్లా ప్రవర్తించాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకున్నాం కానీ చట్టం ఇప్పుడు అతనికి శిక్ష వేయకుండా ఉండదు. అతను కొన్ని రోజుల పాటు భార్యకి కూతురికి దూరంగా ఉండడం కూడా తప్పనిసరి కాబట్టి ఆ టైంలో వాళ్ళు మరింత ఇబ్బందులకు లోనవుతారు తప్ప ఇప్పుడు వాళ్ళకి రాబోయే కొంతకాలం పాటు అయితే ఎటువంటి ఆ మేలు జరిగే అవకాశాలు మనకు కనిపించట్లేదు. అయితే ఇంకా చిట్ట చివరి ఆప్షన్ ఏంటంటే ఇప్పటికైనా సరే ప్రభుత్వం కలుగజేసుకొని ఆ ఇప్పుడు ఎవరైతే జైలుకి వెళ్తున్నాడో ఆ జైలుకి వెళ్తున్న వ్యక్తి తాలూకు ఆ భార్యని, ఆ కూతుర్ని ప్రభుత్వం ఆ సరైన భద్రత ఇచ్చి ముందు ముందన్నా వాళ్ళకు కొంత తక్కువ ఇబ్బంది కలిగేలాగా సమాజంలో వాళ్ళకి సరైన భద్రత, అట్లనే సరైన గౌరవం దక్కేలాగా ప్రభుత్వం చూస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
అయితే సార్ ఇప్పుడు శిక్ష అనేది పడతదో, పడతదో తెలీదు. కానీ ఇప్పుడు చాలా మంది చూస్తుంటాం సార్, తల్లిదండ్రులు దూరంగా ఉంటారు. అమ్మ ఆహ్, అమ్మమ్మ, తాతయ్య దగ్గర పెరుగుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు లేకపోతే ఆహ్, తల్లిదండ్రులు ఇంటి పక్కన వదిలేసి ఎళ్తూ ఉంటారు పిల్లల్ని. అక్కడ కూడా ఎక్కువ బయట వాళ్ళు లేదా టి ఆహ్, బయట వాళ్ళు కంటే మన ఇంట్లో దగ్గర వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళే మన పిల్లలమై అత్యాచారత్ర అత్యాచార ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అయితే ఇలాంటివి అంకుల్స్ నుంచి లేకపోతే పెద్దవాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. ఇప్పుడు ఈ చి ఈ కేస్‌లో చూసిన వాళ్ళైతే వాళ్ళ అమ్మాయి వాళ్ళ తాత వరస తను తనపై అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు. ఇలాంటివి ఎందుకు సార్? మనం జనరల్‌గా అయితే చూస్తుంటాం అట్రాక్షన్స్ ఇవన్నీ టీనేజ్‌లో చూస్తుంటాం. కానీ ఇలాంటి అత్యాచారాన్ని ఎందుకు ఎ పెద్దవాళ్ళు చిన్న పిల్లల మీద చేస్తూ ఉంటారు?
ఒకటి ఆ దీనికి అనేక లేయర్స్ లో సమాధానం ఉంటుంది. అన్నిటికంటే మొట్టమొదటిది ఏంటంటే నేరస్తుడు నేరం ఎప్పుడు చేస్తాడు అంటే తన మనసు కంట్రోల్లో లేనప్పుడు చేస్తాడు. తను ఏం చేస్తున్నాడో అర్థం కాని స్థితిలో చేసే అవకాశం ఉంటుంది. రెండోది, తను ఎవరిపైన అయితే నేరానికి పాల్పడతాడో ఆ పాల్పడ్డ తర్వాత బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి పోలీసులకు కానీ కోర్టుకు కానీ వెళ్ళరు అని నమ్మకం ఉన్నప్పుడు ఆ ధైర్యంతో కూడా కొన్నిసార్లు చేస్తుంటారు. ఇప్పుడు దగ్గర వాళ్ళే చేస్తున్నారు అని అన్నారు కదా, అంటే కొంత ఇటువంటి నేరాలు చేస్తున్నది అంటే తాతలు, బాబాయిలు, మేనమామలు, లేకపోతే ఆ ఇంటి పక్క అంకులు, ఇటువంటి బాగా తెలిసిన వాళ్ళే కాబట్టి మగవాళ్ళందరూ ఆ చెడ్డవాళ్ళు లేకపోతే మగవాళ్ళే నేరస్తులు అనుకోవడానికి ఇక్కడ అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి లైంగికంగా ఆ, బాధితురాలైనప్పుడు ఆ, తన లైఫ్ ని రిస్క్ చేసి తన భవిష్యత్తుని కూడా రిస్క్ చేసి వెళ్ళి నేరం చేసిన మగవాడిని చంపింది కూడా మళ్ళీ ఇంకొక మగవాడే, ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి. కాబట్టి ఇక్కడ మగవాళ్లకు కూడా ఎమోషనల్ గా బాగా డిస్టర్బ్ అవుతారు. వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా లైంగికంగా ఇబ్బందులు ఏర్పడితే, లైంగిక నేరానికి పోయి వాళ్ళ ఇంట్లో ఆ, అమ్మాయిలు కానీ స్త్రీలు కానీ గురవుతే ఎక్కువ మానసికంగా కృంగిపోయేది మగవాళ్ళు కూడా, ఆ ఇంట్లో ఉండే మగవాళ్ళు కూడా. కాబట్టి ఇక్కడ మగవాళ్ళు నేరం చేస్తున్నారు, స్త్రీలు బాధితులు అవుతున్నారు అనేది ఎంత నిజమో, ఈ మగవాళ్ళు చేస్తున్న నేరం వల్ల మరో మగవాడు అంటే బాధితురాలి యొక్క భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళు కూడా ఆ, తీవ్రమైన ఆ, బాధకి, డిప్రెషన్ కి గురవుతారు. కాబట్టి ఈ లైంగిక వేధింపులు ఎందుకు జరుగుతాయి అనేది ఇంకొంచెం లోతుగా చూసినప్పుడు ఇక్కడ టీనేజ్ లో ఉండే వాళ్ళకి కలిగేది ఆ, ఏమంటారు, అదొక అట్రాక్షన్. అంటే ప- అదే తమ ఏజ్ లో ఉన్న వాళ్ళ పట్లనో, తమ కంటే ఒక సంవత్సరం చిన్న ఒక సంవత్సరం పెద్దవాళ్ళతోనో టీనేజ్ లో కలిగేది ప్రకృతి సహజమైన సెక్షువల్ అట్రాక్షన్. అది ఇన్ఫాచ్యుయేషన్ అనుకోవచ్చు, లేదంటే కొన్నిసార్లు వాళ్ళు లవ్ అని కూడా ఆ టీనేజ్ పిల్లలు వాళ్ళది వాళ్ళు భావిస్తుండవచ్చు సినిమాల ప్రభావం వల్ల.